Hi, welcome to Laxmikala world. Pokhara sight scenes అండి. శివాలయము అండర్ గ్రౌండ్లో గుహ చాలా అద్భుతంగా ఉంది. పైనుంచి చూస్తే కొత్త టెంపుల్లా అనిపిస్తుంది, కానీ లోపలికి వెళ్తే చాలా పెద్ద గుహ. అండర్ గ్రౌండ్లో చాలా మెట్లు ఉంటాయి. లోపటి వరకు చాలా కిందికి దిగాలి. లోపల శివుడు చాలా పెద్దగా ఉంటుంది. శివుడు, నంది, శివపార్వతులు ఇక్కడ అండర్ గ్రౌండ్లో ఉన్నారు. చాలా బాగుంది, చూడటానికి చాలా బాగుంటుంది. fokra అండి ఇది. చాలా పాతది. మొత్తము లోపల మెట్లు, వాటరు, గుహకు వాటరు కారుతూ ఉంటుంది. అన్ని వాటరు డ్రాప్స్ డ్రాప్స్గా పడతాయి. ప్లీజ్ లైక్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. శివుడు పార్వతులు ఏకాంతంగా ఉన్న ప్లేస్ అద్భుతంగా ఉంది. నేపాల్ ఇది, నేపాల్లోని fokra.
చెప్పులు వేసుకునే తిరుగుతుర్రా?
లోపల వీడియో తీయొద్దన్నారు, అందుకే తీయలేదు. చూడవలసిన ప్రదేశం చాలా బాగుంది.